Hi viewers, hi everyone. మనం ఈరోజు graduated M L C two thousand twenty four notification government ద్వారా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ యొక్క graduated M L C two thousand twenty four కొరకు application కొరకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి డిగ్రీ ఉత్తీర్ణతలై ఉండాలి. అది కూడా first October two thousand twenty one లోపు డిగ్రీ సర్టిఫికేట్ పొందిన వారు మాత్రమే eligible. గుర్తుంచుకోండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు అక్టోబర్ ఫస్ట్ వరకు డిగ్రీ ఉత్తీర్ణ ఉత్తీర్ణమై ఉండాలి. అదేవిధంగా Aadhaar card, voter I D, photo, ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే కావాలి. ఇంకా కేవలం ఫిఫ్టీన్ డేస్ టైం మాత్రమే ఉంది. కాబట్టి డిగ్రీ పూర్తయిన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఈ డాక్యుమెంట్స్ మనకు వాట్సాప్ చేసినట్లయితే నేను వారికి పీడిఎఫ్ రివర్స్ పంపిస్తాను. దయచేసి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.